పట్టే విధానం మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఊర్లో కూడా పట్టియాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము మీ కోతులు పడతాము గైస్. ఓకేనా? ఉంటాను గైస్, బాయ్ బాయ్. బా, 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 బా. బామ్మ, బా, బా, బా. బామ్మ, బా, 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 బా. బామ్మ, బా, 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 బా. బామ్మ, బా, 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 బా.
వాందలింగ్ రావు సార్. వాందలింగ్ కాదు సార్, గంట.
ఎస్, మా బోన్ యాంగిల్ చూడండి, మొత్తం ఫిక్స్ అయిపోయింది, మొత్తం ఫిట్ చేసేసాము. అయితే కోతులు వచ్చే టైం అయింది, కోతులు వచ్చిన వెంటనే మనం పడతాము. వీడియో పూర్తిగా చూడండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అయితే మావాడు ఒకసారి ట్రయల్ చూద్దామని ట్రయల్ చూపిస్తున్నాడు, ఎట్లా పడతాయో చూడండి. ఓకే, ఎయిరా, చూద్దాం ఎట్లా పడుతుందో. ఈ రకంగా బోన్ మొత్తం ఫిట్ అయింది. ఏయ్. వీడియో ధర టైం ఎక్కడ ట్రిప్, ఎక్కడ ట్రిప్ లోకి. బాబాయ్, ఎళ్ళండి, ఎళ్ళండి, ఎళ్ళండి బాబాయ్. బాబాయ్, ఎళ్ళండి బాబాయ్, ఏం బుద్ధి ఉందా లేదా మీకు? ఎంతసార్లు చెప్పాలి? పరిగెత్తండి బాబాయ్, కోతులు మిమ్మల్ని చూసి. ఎళ్ళండి బాబాయ్.
బామ్మ బా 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 బామ్మ బా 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 బామ్మ బా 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 బా.
గైస్, ఇదో ఎన్నో రోజుల నుండి పాపం రైతుల్ని ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బంది పడినారు పాపం ఇక్కడ ఊర్లో. అయితే మొత్తానికి పట్టేసాం మనం కోతులు. చూడండి, ఇవే కోతులు పంటల్లో దూరి తినేవి. చాలా ఘోరంగా ఉన్నాయి. లడ్డు లడ్డువి కూడా ఉన్నాయి చూడండి, చూపిస్తాను. అసలు చాలా ఇబ్బంది పడ్డారు రైతులైతే. అందరూ మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మేము కోతులు పట్టించారు. చూడండి గైస్, ఈ రకంగా ఉంటుంది. దీంట్లో ఇవంతా లీడర్, ఇది ఒకటే లీడర్, మెయిన్ లీడర్ వీడు. ఇవంతా దాని పక్కన సైడ్లో ఉండే కోతులు. ఇట్లా గైస్ మనము కోతులు పట్టే విధానం. మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఊర్లో కూడా పట్టియాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము కోతులు పడతాము గైస్. ఓకేనా? ఉంటాను గైస్, బాయ్ బాయ్. చూసి చూసి కొట్టండి.
కొన్ని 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 మెల్లమెల్లగా.
బ్రో, బ్రో అనండి.
మెల్లగా, మెల్లగా.
కొంచెం, కొంచెం, జాగ్రత్త, జాగ్రత్త. పంపండి, పంపండి, పోతుంది, పంపండి. అట్లా, అట్లే, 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 అట్లే.
మార్, మార్. అది. కన్నకు అయిపోయిందా బాబాయ్? బాగా చూడండి. కేక్, కేక్.
మొత్తానికి.
ऊपर बांध, ఫస్ట్ ऊपर बांध.
ఇప్పుడు ఉప్పర్ మీటింగ్ పెడతారు ఇక.
బయటకు పోయేదాకా మీటింగ్లు ఏం పెట్టే ఎర్రుడే.
అరే, చిన్న పిల్లలు మీరు ఎత్తుకోండి.
ఒక గంట అయితే అవే దొరలు అవుతాయి.
బాబాయ్, తీసేయ్.
అరే, తీసేయరా.